టీమిండియా మాజీ క్రికెటర్ సురేష్ రైనాకు పెద్ద షాక్ తగిలింది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సమన్లు జారీ చేసింది. న్యూఢిల్లీలోని హెడ్ ఆఫీస్ లో రైనాను ఈడీ అధికారులు ప్రశ్నించనున్నారు. ఈ విచారణలో భాగంగా సురేష్ రైనా పాత్ర, ఆయన బెట్టింగ్ యాప్ లో ఉన్న సంబంధాలు, ప్రచారం కోసం అందుకున్న పారితోషికం వంటి విషయాలపై ఈడీ ప్రశ్నలు నడిపించనుంది. రైనా ఒక బెట్టింగ్ యాప్ కు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించారు. ఇక ఈడీ ఇప్పటికే చాలా మంది సినీ ప్రముఖులు, క్రికెటర్లకు కూడా సమన్లు జారీ చేసింది. బెట్టింగ్ యాప్లు దేశంలో చట్టవిరుద్ధంగా పనిచేస్తున్నాయని ఈడీ పేర్కొంది. ఈ కేసులో ఇప్పటికే నటుడు Rana Daggubati, Prakash Raj, Manchu Lakshmi వంటి పలువురుపై తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. వీరు కూడా ఈడీ విచారణకు హాజరయ్యారు. ఈడీ బెట్టింగ్ యాప్ల ద్వారా వేల కోట్ల రూపాయలను ప్రజల నుంచి వసూలు చేయడాన్ని, మనీ లాండరింగ్ కార్యకలాపాలను జరిపారని ఆరోపిస్తోంది. ఈ కేసులో నటి మంచు లక్ష్మిని ఈడీ నేడు విచారణకు పిలిచింది. యోలో టూ ఫార్టీ సెవెన్ అనే యాప్ కు ప్రచారం చేసినందుకు ఆమెకు సమన్లు జారీ అయ్యాయి. హైదరాబాద్ లోని ఈడీ కార్యాలయం ఎదుట ఆమె విచారణకు హాజరు కానున్నారు. బెట్టింగ్ యాప్లకు సంబంధించిన ఆమె లావాదేవీలు, ప్రచారం కోసం తీసుకున్న ఆమె పారితోషికం, బ్యాంక్ స్టేట్మెంట్లు, ఆర్థిక లావాదేవీల వివరాలు ఈడీ పరిశీలనలోకి తీసుకోనుంది. సురేష్ రైనాకు రెండు వేల ఐదు జూలైలో శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్ తో అంతర్జాతీయ cricket లో అడుగుపెట్టాడు. రెండు వేల పదిలో అదే శ్రీలంకపై తన టెస్ట్ డెబ్యూ చేశాడు. మూడు ఫార్మాట్లలో test, one day, T twenty century సాధించిన తొలి భారతీయ బ్యాట్స్మెన్. రెండు వేల పది టీ ట్వంటీ ప్రపంచ కప్ లో దక్షిణాఫ్రికాపై సెంచరీ సాధించిన ఘనత సాధించాడు. ఐపీఎల్ లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున నుంచి మంచి పేరు సంపాదించాడు.